Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part one nought eight. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కాలేజ్లో అడుగుపెట్టింది స్వీటీ. ఆమె క్లాస్ రూమ్లో కూర్చుంది. తన పక్కనే ఇంకొంతమంది అమ్మాయిలు కూర్చున్నారు. స్వీటీ జాయినింగ్ డే ఎంతో ఎగ్జైట్ అయిపోతూ అంతా గమనిస్తూ ఉంది. తన పక్కనే కూర్చున్న అమ్మాయి వైపు చూసి హాయ్ అంటూ నవ్వింది. ఆమె నవ్వుతూ హాయ్ I'm రూపా అని చెయ్యి ఇచ్చింది స్వీటీ. నవ్వుతూ I'm Sweety అంటూ చెయ్యి అందుకుంది. నిమిషంలో ఇద్దరు ఫ్రెండ్స్లా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇటువైపు కూర్చున్న అమ్మాయి స్వీటీని చూసి ఎందుకో జెలస్ ఫీల్ అవుతూ ఉంది. వచ్చిన రోజే ఇలా అందరితో కలిసిపోవడం ఏంటి, ఈ అమ్మాయి ఓవర్ చేస్తుంది అన్నట్టు చూస్తుంటే స్వీటీ ఆమె వైపు చూసి హాయ్ అని పలకరించింది. ఆ అమ్మాయి ఇష్టం లేనట్టు హాయ్ అంటూ దీర్ఘం తీసింది. స్వీటీ నవ్వుతూ నేను స్వీటీ అని చెయ్యిచ్చింది. అవతలి అమ్మాయి I'm Vinisha, MP Vishwanath గారి అమ్మాయిని అంటూ తన స్టేటస్ చెప్పింది. స్వీటీ అలాగా అని పెద్దగా పట్టించుకోలేదు. కొంత సమయం గడిచింది. అక్కడికి లెక్చరర్ వచ్చారు. ఒక్కొక్కరి పేరు పిలుస్తూ అందరికీ పరిచయం చేస్తూ అంతా ఫ్రెండ్స్లా ఉండాలి అని చెప్తున్నారు. స్వీటీలో టెన్షన్ మొదలైంది. ఆ రిజిస్టర్లో తన పేరు ఏమనుంటుందో ఆమెకు తెలుసు. అందుకే విసుగ్గా చూస్తూ ఉంటే రూపా what happened అని అడిగింది. ఆమె గోళ్ళు కొరుక్కుంటూ చెప్పలేను రూపా, నా సిచ్యువేషన్ బ్యాడ్గా ఉంది అని అంటుండగా ఆదిలక్ష్మి అని పిలిచారు. అంతే, ఆమె చెవిలో రింగుమంది ఆ సౌండ్. ఆమె సార్ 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 ఆపండి ప్లీజ్, ఆ పేరు వద్దు, నన్ను స్వీటీగా అందరికీ నేను పరిచయం చేసుకుంటున్నా అని లేచి నిల్చొని అందరికీ ఒక స్మైల్ ఇచ్చింది. ఆమె టెన్షన్ అలాగే ఆ నేమ్ చూసి అంతా నవ్వారు. లెక్చరర్ అర్థం కానట్టు చూస్తూ అదేంటమ్మా రిజిస్టర్లో నీ పేరు ఆదిలక్ష్మి అనే ఉంది కదా అన్నారు. ఆమె నిట్టూర్చి అది అలాగే ఉంటుంది సార్, నాకు నా పేరు అస్సలు నచ్చలేదు, చిన్నప్పటి నుండి ఇరిటేషన్ నాకు. మా అమ్మ పేరు అంబిక, అదే ఓల్డ్ నేమ్ అనుకుంటే ఆమె మదర్ నేమ్ ఆదిలక్ష్మి. ఆవిడ ఇప్పుడు లేరు. ఆమె జ్ఞాపకంగా నాకు ఆ పేరు పెట్టారు. పెద్దవాళ్ల పేరు ఏ గుడిలో బడికో పెడితే పుణ్యం వస్తుంది. ఈ జనరేషన్ అమ్మాయికి పెడితే ఎలా సార్? బర్త్ సర్టిఫికెట్లో ఆదిలక్ష్మి అన్నది ఫిక్స్ అయ్యింది. అందుకే మీ రిజిస్టర్లో ఈ పేరు వచ్చింది. ఈ పేరు నచ్చక షార్ట్కట్లో ఆద్య అని చేశాను. అయినా సరే నాకు నచ్చలేదు. ఆద్య అని పిలవండి అంటే అందులో కూడా దీర్ఘాలు గుణింతాలు తీస్తూ అది సోది అని ఇరిటేట్ వచ్చేలా పిలుస్తున్నారు. మమ్మీ డాడీ నన్ను స్వీటీ అనే పిలుస్తారు. సో నెమ్మదిగా అందరికీ స్వీటీ అనే పేరు అలవాటైపోయింది. ఇక మీరంతా అలాగే పిలిస్తే I'm happy అని ఓపెన్గా వచ్చిన రోజే మాట్లాడింది. ఆమె మాటలకి అందమైన స్మైల్కి అంతా అట్రాక్ట్ అయ్యారు, మెచ్చుకున్నారు. లెక్చరర్ నవ్వుతూ, ఓకే స్వీటీ, నీ పేరులా నీ మాటలు కూడా తీయగా ఉన్నాయి. నీ ఇష్టమైన స్వీటీ అనే నేమ్తోనే అంతా పిలుస్తారు. ఇంకా క్లాస్ స్టార్ట్ చేద్దామా అన్నారు. ఆమె thank you sir అని సంతోషంగా కూర్చుంది. రూప నవ్వుతూ, నువ్వు చాలా స్పెషల్, అసలు జంకు లేకుండా ఫస్ట్ డే అందరికీ నిన్ను నువ్వు పరిచయం చేసుకున్నావు అని చెప్పింది. వినీష మాత్రం మూతి తిప్పుకుంటూ దీని బిల్డప్ మామూలుగా లేదు అని చిరాకు పడింది. స్వీటీకి ఇంకో ఇద్దరు అమ్మాయిలు ఫ్రెండ్స్ అయ్యారు. నేను మౌని, నేను వేద అని పరిచయం చేసుకున్నారు. క్లాస్ పూర్తయింది. అంతా ఫస్ట్ డే కాలేజ్ ఎంజాయ్ చేసినట్టు ఇల్లు చేరుకున్నారు. స్వీటీ ఇంటికి రావడమే ఈరోజు కాలేజీలో జరిగిన సంఘటనలన్నీ తల్లితో చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన కేశవ్ కూతురితో చెప్పాడు. అమ్మ స్వీటీ, రెండు రోజుల్లో మనం చెన్నై వెళ్తున్నాం. మీ బావ వస్తున్నాడు ఇంగ్లాండ్ నుండి. మనమంతా గ్రాండ్గా welcome చెప్దాం. స్పెషల్గా ట్రీట్ చేయాలి. నాకెంతో ముఖ్యమైన వ్యక్తి సౌరవ్. చాలా సంతోషంగా ఉంది. నువ్వు మాతో రావాలి. అంతా కలిసి సౌరవ్ని బాగా చూసుకోవాలని చెప్పారు. స్వీటీ అర్థం కానట్టు చూస్తూ, డాడ్, మీ కళ్ళల్లో ఇంత ఆనందం, ఎగ్జైట్మెంట్ ఎప్పుడు చూడలేదు. ఆ సౌరవ్ అంత స్పెషలా అని ఆలోచిస్తూ ఉంది. కుందన మనసంతా గజిబిజిగా ఉంది. సౌరవ్ని ఆమె చూసింది. ఆమె కళ్ళు ఆమెను మోసం చేయవు. కానీ ఎలా సాధ్యం? ఎప్పుడో ముప్పై ఐదు సంవత్సరాల క్రితం చనిపోయిన సౌరవ్ మళ్ళీ అదే రూపం, అదే వయసుతో ఆమెకెదురు పడ్డాడు. సౌరవ్ చనిపోయినప్పుడు ఎలా ఉండేవాడో అచ్చం అలాగే ఇన్నేళ్ల తర్వాత ఎలా మళ్ళీ ఉంటాడు? అది నిజం కాదు. ఒకవేళ నిజమే అయితే ఎలా సాధ్యం అని బాధపడుతూ కూర్చుంది. ఆమె గదిలోకి భరత్ వచ్చాడు.
భార్య బాధపడుతూ కనిపించింది. అతడికి ఏమీ అర్థం కాలేదు. ఏమైంది అని ఆమెకు దగ్గరగా వెళ్ళి చెయ్యి పట్టుకున్నాడు. ఆమె ఉలిక్కిపడి అతడి వైపు చూసి భర్త తన కోసం ఆందోళన పడుతూ ఉన్నారు అని మనసు ప్రశ్నిస్తున్నా ప్రశ్నలు బయట పెట్టలేక భరత్ ముందు సౌరవ్ కోసం కన్నీళ్లు పెడుతున్నానని చెప్పలేకపోయింది. అతన్ని హత్తుకుని ఏం లేదండి, ఏవో జ్ఞాపకాలు నన్ను డిస్టర్బ్ చేస్తున్నాయి, మీరు టెన్షన్ అవ్వకండి, నేను బాగానే ఉన్నాను అని చెప్పింది. భరత్ ఆమెను దగ్గరికి తీసుకుని ప్రేమగా లాలిస్తూ, సౌరవ్ వస్తున్నాడు, వరుణ్ అరుణ్ కూడా వస్తున్నారు, పిల్లలంతా వన్ మంత్ ఇక్కడే ఉంటారు. నువ్వు ఈ దిగులు గత జ్ఞాపకాలు మర్చిపోయి సంతోషంగా ఉండాలి. నువ్వు సంతోషంగా ఉంటేనే నాకు సంతోషం. ప్లీజ్ రా, హ్యాపీగా ఉండవా అంటూ దిగులుగా అడిగాడు అభి భరత్. తన భర్త అంత ప్రేమ చూపిస్తూ తన సంతోషం కోసం ఆరాటపడుతుంటే గతం గుర్తు చేసుకుంటూ అతన్ని బాధ పెట్టడం కరెక్ట్ కాదని సౌరవ్ ఆలోచన నుండి బయటపడాలి అనుకుంటూ గుండె నిండా ఊపిరి తీసుకొని, పిల్లలు వస్తున్నారా, చాలా సంతోషంగా ఉందండి, నేను సంతోషంగా ఉన్నాను, మీరు దిగులు పడకండి అని అతన్ని ముద్దు పెట్టుకుంది. అంతే. భరత్ చాలా ఆనందపడుతూ భార్యను ముద్దు పెడుతూ రాబోతున్న పిల్లల కోసం ఏర్పాటు చేస్తున్నాడు. విక్రమాదిత్య ఇంట్లో ఉంటూనే ఈ రెండు రోజులు ఆఫీస్ పొజిషన్, అక్కడ విషయాలు, తమ ఆస్తి అంతస్తు, ఎకనామిక్ రిపోర్ట్స్ ఇలా మొత్తం వ్యవహారాలన్నీ తెలుసుకొని ఫుల్ ప్రిపేర్ అయి ఉన్నాడు. ఎల్లుండి నుండి ఆఫీస్కి ఎండీ గారు వస్తున్నారని అమర్నాథ్ తెలియచేశాడు. కంపెనీలు బ్రాంచెస్ అన్నిటికీ విషయం తెలిసింది. మహిధర్ రాజు ఎంఆర్ గారు ప్రస్తుతం రెస్ట్లో ఉంటున్నారు. ఆయన హెల్త్ బాలేదని చెప్పి బాధ్యతలన్నీ కొడుకు అప్పచెప్పారని తెలిసింది. అందరిలో ఒక రకమైన ఆసక్తి, క్యూరియాసిటీ. ఎండీ గారు ఎలా ఉంటారు, చాలా హ్యాండ్సమ్గా ఉంటారా అని లేడీస్ అనుకుంటూ ఉంటే, చాలా స్ట్రిక్ట్గా ఉంటారా అని కొందరు వ్యక్తులు అనుకుంటూ ఉన్నారు. మరికొంతమంది అసలు ఏమాత్రం అవగాహన అనుభవం లేని కుర్రాడికి ఇంత పెద్ద ఇండస్ట్రీ బాధ్యతలు ఎలా అప్పచెప్తారు, అతడు ఎలా మేనేజ్ చేస్తాడో అని ప్రశ్నించుకుంటూ ఉన్నారు. ఇలా ఉండగా విక్రమాదిత్య తల్లి సారీ విక్రమాదిత్య తండ్రి నార్మల్ అయ్యారు. బెడ్ దిగి నడుస్తున్నారు. ఆయన పనులు ఆయన చేసుకుంటున్నారు. కొడుకుని పిలిచి ఆఫీస్కి వెళ్ళమని కొత్తలో కొన్ని మిస్టేక్స్ ఇబ్బందులు ఎదురవ్వచ్చు.
సహజం, నువ్వు నీ పట్టుదల సంకల్పం వదులుకోకుండా ఉంటే అనుకున్నది ఏదైనా సాధించవచ్చు అంటూ ఎవరిని పట్టించుకోవద్దని హెచ్చరించారు. విక్రమాదిత్య తండ్రిని హగ్ చేసుకుని, thanks dad, మీరు ఆరోగ్యంగా ఇంకా హ్యాపీగా ఉంటే నేనేమైనా సాధిస్తాను. ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పాడు. అక్క హరిణి తమ్ముడికి ఆల్ the best చెప్పింది. విక్రమాదిత్య ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. డ్రైవర్ కారు నడుపుతున్నాడు. విక్రమాదిత్య కారులో కూర్చుని ఉన్నాడు. కారు నడుస్తుంది. అతని మైండ్లో మొన్న మధ్య వచ్చిన కలలో అమ్మాయి మెదులుతూ ఉంది. నిజంగా ఈ లోకంలో అలాంటి అమ్మాయి ఉంటుందా? ఉంటే ఎక్కడుంది? ఎప్పుడు నాకు కనిపిస్తుంది అని ప్రశ్నించుకుంటూ ఉన్నాడు. అంతలో ఎదురుగా వస్తున్న వెహికల్ క్రాస్ చేస్తూ ఒక్కసారిగా ట్రాఫిక్ ఎక్కువ కావడం వల్ల డ్రైవర్ సడన్ బ్రేక్ వేశాడు. రాంగ్ రూట్లో తమ వెహికల్కి అడ్డంగా వచ్చిన కార్ డ్రైవ్ చేస్తున్న వ్యక్తితో వాదిస్తూ, ఏంట్రా డ్రైవింగ్ కార్ నడపడం రాదా అన్నాడు. ఆ కార్ డ్రైవ్ చేస్తున్న వ్యక్తి మరెవరో కాదు, కేశవ్. పొరపాటున రాంగ్ రూట్లో కార్ తెచ్చేశాడు. అతడికి ఆ ఏరియా అంతగా తెలీదు, అందుకే పొరపాటు జరిగింది. డ్రైవర్తో అదే చెప్తున్నాడు, సారీ బాబు పొరపాటు జరిగింది అని. ఆ కారులో స్వీటీ ఇంకా మదర్ అంబిక ఉన్నారు. వాళ్ళు ఆ రోజే చెన్నై రావడం జరిగింది. ఫ్లైట్ మిస్ అయింది. వెయిట్ చేయడం ఇష్టం లేక కారులో తీసుకొస్తున్నాడు కేశవ్. ఊరిలోకి రావడమే గొడవ. స్వీటీ అంబిక కంగారుగా చూస్తూ ఉన్నారు. ట్రాఫిక్ జామ్ అవుతుంది. అదంతా చూసి విక్రమ్ ఆదిత్య కారులో ఎవరున్నారో చూడలేదు, కానీ కేశవ్ని చూశాడు. మిస్టేక్ జరిగిందని అతడు చెప్పడం చూసి, డ్రైవర్ ఏంటిది పెద్దవాళ్లతో ఇలాగైనా మాట్లాడేది? ఆ కారుకి దారివ్వు, నువ్వు పక్కకి పోనివ్వు అని చెప్పి కార్ సైడ్ చేసి కేశవ్ కారుకి దారిప్పించాడు. కేశవ్ని విక్రమ్ ఆదిత్య చూశాడు. కానీ కేశవ్ కానీ స్వీటీ కానీ కారులో డ్రైవర్ని తప్ప లోపలున్న వ్యక్తిని చూడలేదు. రెండు నిమిషాల్లో వెహికల్స్ అక్కడి నుండి బయటపడింది. ఊపిరి ఆడింది. అమ్మయ్య అనుకున్నాడు కేశవ్. స్వీటీ మాత్రం ఊర్లోకి రాగానే ఆ కార్ డ్రైవర్తో తిట్లు తిన్నాము అనుకుంది. విక్రమాదిత్య కార్ అతడి ఆఫీస్కి చేరుకుంది. కేశవ్ అతడి ఫ్యామిలీ భరత్ వాళ్ళ ఇల్లు చేరుకున్నారు. కాసేపట్లో సౌరవ్ అతడి బ్రదర్స్ని కేశవ్ చూడబోతున్నాడు. అందుకు చాలా ఆనందంగా ఉన్నాడు. అందుకే ఈ తొందర, ఈ రాంగ్ రూట్ డ్రైవింగ్. విక్రమాదిత్య ఆఫీస్కి చేరుకున్నాడు. అతన్ని గ్రాండ్గా welcome చెప్తూ రిసీవ్ చేసుకున్నారు ఆఫీస్లో అందరూ. అతన్ని చూసి స్టాఫ్ ఆశ్చర్యపోయారు. ఆడవాళ్ళంతా వావ్ సూపర్గా ఉన్నాడు మన ఎండీ గారు, మంచి కటౌట్, ఫిజిక్ అదిరింది అనుకుంటూ చూపులతోనే తినేస్తున్నారు.
అతడి అందం, పర్సనాలిటీ మైమర్చిపోయేలా ఉంది వాళ్ళకి. ఎంతో హుందాగా కనిపించాడు అతను. అక్కడి మరికొందరు అచ్చం ఎంఆర్ గారు ఉన్నట్టే ఉన్నాడు అనుకున్నారు. మరికొందరు అతడి చిరుతపులి చూపులు, చురుకైన నడక చూసి ఇంకా తమ పప్పులు ఉడకవు, జాగ్రత్తగా ఉండాలి అనుకుంటున్నారు. విక్రమాదిత్య అవేం పట్టించుకోకుండా అతడి క్యాబిన్కి వచ్చాడు. అమర్నాథ్ చాలా సంతోషంగా అతన్ని సీట్ చూపిస్తూ, ఆల్ the best Vikram బాబు, నాకు మీ నాన్నగారితో ముప్పై ఏళ్ల అనుభవం ఉంది. చెప్పాలంటే ఇద్దరం మిత్రుల్లా ఉంటాం. పేరుకి ఆఫీస్లో నేను మేనేజర్నైనా నన్ను సొంత తమ్ముళ్ళ చూస్తారు. నాకు మీరు ఈ ప్లేస్లో కూర్చుంటే చాలా సంతోషంగా ఉంది అన్నాడు. విక్రమాదిత్య చిన్న నవ్వు నవ్వి, నాకు తెలుసు అంకుల్, డాడ్ మీ విషయం చెప్పారు. మీ సిన్సియారిటీ ఎటువంటిదో, ఎంత నమ్మకస్తులు అనేది నాకు చెప్పారు. Thanks చెప్పాలి మీకు. కంపెనీ ఇంతగా డెవలప్ అవ్వడానికి మీరు కూడా ఒక కారణం అన్నాడు. అమర్నాథ్ చిరునవ్వు నవ్వుతూ, సరే బాబు, మీ ముందు ఉన్న ఈ ఫైల్స్ అన్నీ ఒకసారి చూడండి. నెమ్మదిగా అన్ని విషయాలు తెలుస్తాయి. మనకెక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయి అన్నది తెలుస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. విక్రమాదిత్య వాటిని పరిశీలిస్తూ ఒక్క విషయం తెలుసుకుంటూ ఉన్నాడు. తమ బ్రాంచులు ఎక్కడెక్కడ ఉన్నాయి వివరాలు చూస్తున్నాడు. అలా లంచ్ టైం వరకు ఆఫీస్లో ఉండి వర్క్ చూసుకున్నాడు. అతడి అక్క ఫోన్ చేసి, బెన్నీ ఇంకా లంచ్కి ఇంటికి వచ్చేదేమైనా ఉందా లేదా, ఆఫీస్లో ఉండిపోతావా, లంచ్ చేసి వెళ్ళు అని అడిగింది. అతడు సరే అక్క అని ఫైల్ క్లోజ్ చేస్తూ ఒక మ్యాటర్ చూశాడు. తమ బ్రాంచెస్ అన్ని చోట్ల ఉన్నాయి. ముంబైలో గుడ్ రన్నింగ్లో ఉంది. ప్రస్తుతం అతడు ఉన్న చెన్నై మెయిన్ బ్రాంచ్ ఇంకా గుడ్ రన్నింగ్లో ఉంది. కానీ హైదరాబాద్ బ్రాంచ్పై డాడ్ అస్సలు దృష్టి పెట్టలేదు. అక్కడ బ్రాంచ్ రెస్పాన్సిబిలిటీ అంతా అక్కడి మేనేజర్ చంద్రశేఖర్ ఇంకా సూపర్వైజర్ జనార్దన్ మీద వేశారు. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఒక్కసారి కూడా హైదరాబాద్ బ్రాంచ్ విజిట్ చేసింది లేదు అన్నది తెలుస్తుంది. చూస్తుంటే అసలు ఆ బ్రాంచ్ అన్నది ఒకటి ఉంది అని డాడ్ మర్చిపోయినట్టు వదిలేశారు. ఎందుకు అని ఆలోచిస్తూ వెంటనే సెక్రటరీని పిలిచాడు. సెక్రటరీ ధనంజయ వినయంగా వచ్చి చేతులు కట్టుకొని నిలుచొని, హలో సార్, I'm Dhana Dhananjaya, me secretary. మీకెప్పుడు ఏ సందేహం ఉన్నా ఏ పని చేయమన్నా చేసి పెడతాను. మీ ప్రోగ్రాం సెట్ చేసేది కూడా నేనే సార్, చెప్పండి నేనేం చేయాలి అని అడిగాడు.
విక్రమాదిత్య అతన్ని పరీక్షగా చూశాడు. తన వయసు ఇంచుమించు అతడి వయసంతే ఉంటుంది. అందుకే విక్రమాదిత్య చిన్న స్మైల్ ఇచ్చి, హలో ధనా, thank you. మీరు నా సెక్రటరీనా? గుడ్, సరే నాకు విషయం చెప్పండి. మన కంపెనీ అన్ని చోట్ల మంచి పేరు తెచ్చుకుంది. Good running, good deals, good contracts సంపాదించుకుని నెంబర్ వన్ స్థాయిలో ఉంది. నేనంతా చూశాను, చాలా సంతోషంగా ఉంది. బట్ ఒక్క హైదరాబాద్ బ్రాంచ్ ఎందుకని దారుణంగా ఉంది? అసలు ఎలాంటి రెస్పాన్స్ లేదు, ఎలాంటి డెవలప్మెంట్ లేదు. ఆ బ్రాంచ్ ఒకటి ఉంది అని ఎవరు పట్టించుకోలేదు. కారణం ఏంటో తెలుసుకోవాలి అనుకుంటున్నా, నాకు చెప్పగలరా? ధన తడబడకుండా ఒక్కటే మాట చెప్పాడు. నాకు తెలీదు సార్, ఆ బ్రాంచ్పై ఫోకస్ ఎంఆర్ గారు ఎప్పుడు పెట్టలేదు. మాకు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు. కంపెనీలో ఎంతమందికి ట్రాన్స్ఫర్ అవుతుంది? ఇప్పటి వరకు ఆ బ్రాంచ్కి మరే బ్రాంచ్ వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళింది లేదు. అక్కడి నుండి ఎవరు వచ్చింది లేదు. ఈ విషయంలో మీకు సమాధానం చెప్పేది మీ నాన్నగారు మాత్రమే. లేదంటే మేనేజర్ అమర్నాథ్ గారికి ఏమైనా తెలిసే అవకాశం ఉంది అని చెప్పాడు. విక్రమ్ ఆలోచిస్తూ అలాగా, సరే నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటానని పంపించేసి ఆలోచిస్తూ ఉన్నాడు. డాడ్ ఓడిపోవాలి అనుకోరు, అందుకు మాత్రం ఒప్పుకోరు. హాస్పిటల్లో ఉంటూ కూడా కాంట్రాక్ట్ మిస్ అవ్వకుండా నన్ను పంపించారు. మరి అలాంటిది ఒక కంపెనీ బ్రాంచ్ డెవలప్ అవ్వకపోయినా రెస్పాన్స్ లేదు, వింతగా ఉంది అనుకుంటూ అమర్నాథ్ గారిని పిలిచి అదే విషయం గురించి అడిగాడు. ఆ ప్రశ్నతో ఉలిక్కిపడ్డాడు అమర్నాథ్. అతడి ఉలికిపాటు విక్రమ్ గమనించి, అసలు విషయం ఏంటంకుల్ చెప్పండి, మీకు డాడ్తో ముప్పై ఏళ్ల పరిచయం ఉంది, మీకు తెలియకుండా ఉండదు అన్నాడు. అమర్నాథ్ తడబడుతూ, బాబు విక్రమ్, మీరు ఆ బ్రాంచ్పై ఫోకస్ పెట్టాలి అనుకోవద్దు, ఎందుకో తెలీదు, కానీ హైదరాబాద్ బ్రాంచ్ అంటే మీ నాన్నగారికి ఇంట్రెస్ట్ లేదు. అక్కడి బాధ్యతలు చంద్రశేఖర్ ఇంకా జనార్దన్కి అప్పచెప్పారు. వాళ్ళు ఎంత తింటున్నారు, ఎంత నాశనం చేస్తున్నారు, ఇన్నేళ్లుగా ఆ బ్రాంచ్ ఎంత నష్టంలో నడుస్తుంది, ఏమీ పట్టించుకోలేదు, నన్ను పట్టించుకోనివ్వలేదు. అసలు ఆ బ్రాంచ్ ఒకటి ఉంది అని అనుకోవడం లేదు. ఎందుకు అనేది మీ నాన్నగారు చెప్పాలి, నన్నేమీ అడగవద్దు అన్నాడు. విక్రమ్ ఆశ్చర్యంగా చూస్తూ, అదేంటి అంకుల్, అలా ఎలా వదిలేస్తారు, నేను డాడ్తో మాట్లాడతాను అన్నాడు. అమర్నాథ్ టెన్షన్ అవుతూ, బాబు, మీ నాన్నగారిని ఒత్తిడికి దూరంగా ఉంచాలి అన్నది డాక్టర్ చెప్పిన మాట. మీరు ఈ విషయం ఇప్పుడప్పుడే అడిగే కంటే కొద్ది రోజులు ఆగడం మంచిది అనేది నా అభిప్రాయం అన్నాడు. విక్రమ్ ఆలోచిస్తూ, సరే అంకుల్, మీరు చెప్పినట్టే చేస్తాను. నాకు మీరు ఒక పని చేయాలి. ఈ చంద్రశేఖర్, జనార్దన్ ఎవరు, వాళ్ళ పూర్తి స్టేటస్ వివరాలు నాకు తెలియాలి.
వాళ్ళు మన కంపెనీకి వచ్చి ఎన్నాళ్ళయింది, అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎంత వెనక్కి వేశారు అన్నీ తెలియాలి కదా. నేను ఎండీగా బాధ్యత తీసుకుంది డెవలప్ అయి ఉన్న బ్రాంచెస్ చూసుకోవడానికి కాదు, వెనకబడిన బ్రాంచెస్ డెవలప్ చేయడానికి. సో త్వరగా వివరాలు తెలుసుకోండి, నేను ఇంటికి వెళ్తున్నానని చెప్పి అక్కడి నుండి స్టార్ట్ అయ్యాడు. అమర్నాథ్ ఆలోచిస్తూ విక్రమ్ గతాన్ని వెతుక్కుంటూ వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది మంచి విషయం కాదు అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఆపాను, కానీ విక్రమ్ తప్పకుండా మహిధర్ని ప్రశ్నిస్తాడు, ఇది ఎంతవరకు వెళ్తుందో అని. అతడికి ఇంకేదో తెలుసు అనే జ్ఞాపకం గుర్తు చేసుకుంటూ నిట్టూర్చాడు. కేశవ్ తన ఫ్యామిలీతో భరత్ ఇల్లు చేరుకున్నారు. అక్కడ ఉన్న కుందన భరత్ వాళ్ళని ఎంతో మర్యాదగా ఆహ్వానించారు. స్వీటీ వాళ్ళని చాలా రోజుల క్రితం చూసింది, మళ్ళీ ఇప్పుడే చూస్తుంది. వాళ్ళు పరిచయం ఉన్నట్టు ఆమెకు ప్రేమగా పిలుస్తూ రామ్మ స్వీటీ, బావున్నావా అంటూ లోపలికి తీసుకువెళ్లారు. స్వీటీ నవ్వుతూ ఆ బావున్నానాంటీ అని పిలిచింది. కేశవ్ చిరాకు పడుతూ స్వీటీ ఆంటీ అని కాదు, అత్తయ్య అని పిలవాలి. కుందన సిస్టర్ నీకు అత్తయ్య, భరత్ సార్ మావయ్య, అలాగే అనన్య అత్తయ్య, విక్రాంత్ మావయ్య ఇంగ్లాండ్లో ఉన్నారు. నువ్వు ఇలా ఆంటీ అంకుల్ అంటే నాకు నచ్చదు అని చెప్పాడు. అంబిక కూతురు వైపు చూసి సైగ చేసింది, పట్టించుకోకు, మీ డాడ్ అంతే అని. కుందన అడ్డుకుంటూ మరేం పర్లేదు కేశవ్, అన్నయ్య ఆంటీ అంటే అన్ని వరుసలకు సమానం. తను నాకు వరుసకి కోడలైనా నా కూతురు లాంటిది. ఏమా స్వీటీ, నీకు ఎలా నచ్చితే అలా పిలువు, ఎలాంటి ఫార్మాలిటీస్ లేవు. ఇది నీ ఇల్లు, ఇక్కడ ఉన్నది నీ వాళ్ళు, సరేనా? కాసేపట్లో సౌరవ్ వస్తున్నాడు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని నవ్వుతూ చెప్పింది. అక్కడంతా నవ్వారు. స్వీటీకి ఏమీ అర్థం కాలేదు. ఈ సౌరవ్ ఏంటి అంత స్పెషల్? వాడెవడో ఇంగ్లాండ్ నుండి వస్తున్నాడు అని డాడ్ నన్ను ఇక్కడికి తెచ్చి హడావిడి చేస్తున్నారు. బావా కోవా అని చెప్తూ ఒళ్ళు మండుతుంది నాకు అని చిరాగ్గా ఆమెకిచ్చిన రూమ్కి వెళ్ళింది. వెంట అంబిక వచ్చింది. కూతురు చిరాకు పడుతుంటే గమనించి, స్వీటీ కోపం వద్దురా, సౌరవ్ మీ నాన్నగారి బాస్ కొడుకు అయినప్పటికీ సొంత అన్నలా అనన్య మీ నాన్నగారిని చూస్తుంది. కంపెనీలో షేర్ ఇచ్చింది. ఎంతో పెద్ద బాధ్యత అప్పచెప్పింది. మాకు ఆడపిల్ల పుడితే తన ఇంటికి కోడలు పుట్టింది అనుకుంటానని చెప్పింది. తన కోరిక ప్రకారం మాకు నువ్వు పుట్టావు. మీ నాన్నగారు అందుకే సౌరవ్ని ఎంతో గొప్పగా అనుకుంటున్నారు అని అనుకూలంగా ఉంటే సౌరవ్కి నువ్వు నచ్చితే మీ ఇద్దరికి పెళ్లి చేయాలనేది మా అందరి ఆశ. అర్థం చేసుకోరా, అల్లరి చేయకు, బుద్ధిగా నడుచుకో అని చెప్పి వెళ్ళింది.
స్వీటీ దిగాలుగా అద్దంలో చూసుకుంటూ, వాడికి నేను నచ్చితే సరిపోతుందా, నాకు వాడు నచ్చకర్లేదా అని ప్రశ్నించుకొని డాడ్ సంతోషం కోసమైనా ఫ్రెష్ అయింది. ఎదురు చూస్తున్న వాళ్ళు రానే వచ్చారు. సంజయ్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి ముగ్గురు బ్రదర్స్ని తీసుకొచ్చాడు. ఇంట్లోకి నలుగురు కుర్రాళ్ళు ప్రవేశిస్తూ ఉంటే కేశవ్ అడ్డుకొని అక్కడే ఆగమని చాలా హడావిడి చేస్తూ హారతి ఎర్రనీళ్లు దిష్టి తీయించాడు. సౌరవ్ కేశవ్ హడావిడి చూసి ఆనందం చూసి ఆశ్చర్యపోయాడు. నవ్వుతూ అతన్ని చూస్తుంటే కేశవ్ అందరిలో పెద్దవాడు సౌరవ్గా గుర్తించి బాబు సౌరవ్ అని పట్టుకున్నాడు. అవును అన్నట్టు తలాడించాడు సౌరవ్. అంతే, కేశవ్ హడావిడిగా అమ్మ స్వీటీ త్వరగా రా, అంబిక సౌరవ్ బాబు వచ్చాడు చూడు, ఎంత పెద్దవాడైపోయాడు, అచ్చం వాళ్ళ నాన్నగారిలా ఉన్నాడు అని చెప్తుంటే భరత్ కుందన చిరునవ్వు నవ్వుతూ సౌరవ్ని చూస్తున్నారు. సౌరవ్కి భరత్ పెదనాన్న అని తెలుసు, కేశవ్ పేరు తెలుసు, కానీ చూసినట్టు గుర్తులేదు. అందుకే వింతగా చూస్తూ ఉన్నాడు. భరత్ అతడి డౌట్ క్లియర్ చేస్తూ, మీ మావయ్యరా కేశవ్ మావయ్య, హైదరాబాద్ అన్నాడు. అప్పుడు గుర్తొచ్చింది సౌరవ్కి. రెండుసార్లు ఇంగ్లాండ్ వచ్చి తనని చూసి వెళ్లారు. వెంట ఓ చిన్న పాప ఉండింది అని సౌరవ్ నవ్వుతూ హలో అంకుల్ అన్నాడు. అప్పుడే స్వీటీ ఎంట్రీ ఇచ్చింది. అతడి చూపు స్వీటీ మీద పడింది. ఆమె సౌరవ్ని పరీక్షగా చూస్తూ నిల్చుంది. అంబిక నవ్వుతూ సౌరవ్ బావున్నావా బాబు అని అడిగింది. అతడు స్వీటీ మీద నుండి చూపు తిప్పకుండా హా ఆంటీ బావున్నా, నా ఎదురుగా ఉన్న స్వీటీ ఇంకా బాగుంది అనుకున్నాడు. స్వీటీ అతన్ని పెద్దగా ఇంట్రెస్ట్ లేదు అన్నట్టు చూసి హలో అని విష్ చేసింది. సౌరవ్ నవ్వుతూ హాయ్ స్వీటీ అని చెయ్యి పట్టుకునే ప్రయత్నం చేశాడు. ఆమె ఒక అడుగు వెనక్కి వేసి చెయ్యి దాచుకుంటూ చిన్న స్మైల్ ఇచ్చింది. సౌరవ్కి ఆమె నచ్చింది. కాకపోతే అతన్ని కేర్లెస్గా చూడడం నచ్చలేదు. ఈ సౌరవ్ అంటే ఎంతో స్పెషల్ అనుకోవాలి, పడి చచ్చిపోవాలి, అంతేకాని పొగరు చూపిస్తుంది, అందంగా ఉందని ఫోర్స్ కొడుతుంది, ఎక్కడికి పోతుంది, నా మరదలు కదా, వదులుతానా, నేనేంటో ఏంటో తెలిసేలా చేస్తాను అని తన బ్రదర్స్ ముందు బిల్డప్గా కంట్రోల్లో ఉన్నాడు. మిగిలిన వాళ్ళు కేశవ్ వైపు చూసి, అంకుల్ ఇక్కడ మేం కూడా ఉన్నాం, మీరు అన్నయ్యని మాత్రమే చూస్తే ఎలా, మేం ఫీల్ అవుతాం అన్నారు. కేశవ్ అందరినీ హత్తుకుని మీరంతా నాకు స్పెషలే, బట్ అందరికంటే ఎక్కువ స్పెషల్ సౌరవ్, తన తర్వాత ఎవరైనా, మీ అందరికంటే పెద్దవాడు కదా అని అంటున్నాడు. సౌరవ్ ఈగో సాటిస్ఫై అయింది. Thanks uncle అని స్వీటీ వైపు ఒక చిన్న లుక్ ఇచ్చాడు. చూసావుగా నేను ఎంత స్పెషలో అన్నట్టు. ఆమె నవ్వుతూ, డాడ్ ఇప్పుడేమంటారు, మీ సౌరవ్ బాబు నిన్ను మావయ్య అనకుండా అంకుల్ అంటున్నాడు చూసావుగా.
ఇందాక నేను అత్తయ్యని ఆంటీ అంటే తిట్టావు, మరి తనని ఎందుకు ఏమీ అనలేదు? నీకు స్పెషల్ అనా అని అడిగింది స్వీటీ. సౌరవ్ ఆమె మాటలు నవ్వుతుంటే సొట్టపడుతున్న బుగ్గలు, పాలుగారి ఆ చెక్కిళ్ళు, మత్తెక్కించే కోలకళ్ళు, మైమరిపించే అందాన్ని ఒక్కసారిగా చూసి మైమర్చిపోయాడు. తన మీద సెటర్ వేసినా అడ్జస్ట్ చేసుకున్నాడు. సౌరవ్ ఎక్కడ ఫీల్ అవుతాడో అని కేశవ్ కంగారుగా, స్వీటీ ఏంటిది అని అంటుంటే సౌరవ్ నవ్వుతూ, సారీ మావయ్య, ఇంకెప్పుడు మిమ్మల్ని అంకుల్ అని పిలవను, మావయ్య అనే పిలుస్తాను, ఇది ఫిక్స్ అత్తయ్య అని అంబిక వైపు చూసి పిలిచాడు. ఆవిడ నవ్వుతూ, నువ్వు చాలా మంచి పిల్లాడివి సౌరవ్, చెప్పగానే మాట వింటావు. మా స్వీటీ ఉందే మొండిదనుకో, చిన్నపిల్ల, అల్లరిగా మాట్లాడితే ఏమీ అనుకోకు ప్లీజ్ అని రిక్వెస్ట్గా చెప్పింది. సౌరవ్ నవ్వుతూ, మరేం పర్లేదు అత్తయ్య, ఎంతైనా నా మరదలు కదా అని స్వీటీ వైపు చూసి కళ్ళెగరేశాడు. స్వీటీ ఇబ్బందిగా తలదించుకుంది. కుందన మాటలు కలుపుతూ, ఇంక వెళ్ళంతా ఫ్రెష్ అయ్యి రండి, లంచ్ చేద్దురు. అంబిక నువ్వు నాతో రా, పిల్లలకి భోజనం రెడీ చేద్దాం అని తీసుకువెళ్ళింది. కేశవ్ భరత్ వాళ్ళ లగేజ్ అంతా రూమ్స్లో పెట్టిస్తున్నారు. వరుణ్, అరుణ్, సంజయ్ చాలా సంతోషంగా ఉన్నారు. పెద్దవాళ్లతో తమ రూమ్స్కి వెళ్తున్నారు. సౌరవ్ మాత్రం స్వీటీకి అడ్డం వచ్చి నిల్చున్నాడు. ఆమె దారి ఇవ్వు అన్నట్టు చూస్తుంటే అతడు ఇష్టంగా చూస్తూ, నేను వరస కరెక్ట్గా చెప్పి పిలిచాను, ఇంకా నువ్వు కూడా కరెక్ట్గా పిలవాలి అన్నాడు. స్వీటీ అర్థం కానట్టు చూస్తూ ఉంటే సౌరవ్ ఆమె చేయి పట్టుకొని, ఇందాక చెయ్యివ్వమని అడిగితే ఇవ్వలేదుగా, అందుకే నేనే తీసుకున్నా నీ చేతిని, సరే పిలు అన్నాడు. స్వీటీ తడబడుతూ ఏమని అని అడిగింది. సౌరవ్ ఆమె కళ్ళలోకి చూస్తూ బావా అని అని అడిగాడు. ఆమెకు అతడు తీసుకుంటున్న చనువు ప్రవర్తన నచ్చలేదు. అందుకే చెయ్యి వెనక్కి తీసుకొని ఇబ్బందిగా చూస్తూ, నాకు అలా పిలవాలి అనిపించినప్పుడు తప్పకుండా పిలుస్తాను, ప్లీజ్ అడ్డు తప్పుకోండి, నేను వెళ్ళాలి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వీటీ. ఆమె చేతిని పట్టుకున్న సౌరవ్ చేతిని గుండెకు రాసుకుంటూ, నువ్వెలా పిలువవో చూస్తాను, బావా అని పిలి పిలిచేలా చేస్తాగా స్వీటీ. ఈ దేశంలో, ఈ దేశం ఆడవాళ్లలో ఏదో మ్యాజిక్ ఉంది. ఒక్క చూపుకే నన్ను మాయ చేసేసింది ఈ అమ్మాయి. స్వీటీ నిన్ను వదలను అనుకుంటూ అక్కడి నుండి అతని రూమ్కి వెళ్ళిపోయాడు.
గదిలో ముగ్గురు తమ్ముళ్ళు అతన్ని ఆట పట్టిస్తూ అన్నయ్య స్వీటీ నైస్ కదా అంటున్నారు. సౌరవ్ వాళ్ళని ఏమీ అనకుండా టాపిక్ మారుస్తూ ఫ్రెష్ అయి వస్తా అన్నాడు. స్వీటీ అనుకుంటూ ఉంది వీలైనంత త్వరగా హైదరాబాద్ వెళ్ళిపోవాలి అని. అక్కడ విక్రమాదిత్య కూడా వీలైనంత త్వరగా హైదరాబాద్ వెళ్ళాలి, అక్కడి లెక్కలు సరిచేయాలి అని. మరి విక్రమాదిత్య గతం హైదరాబాద్లో ఉంది అని అతను మేనేజర్ అంటున్నాడు. మరి విక్రమాదిత్య గతం హైదరాబాద్లో ఏముంది అనేది మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని రెగ్యులర్గా వీడియోస్ని వాచ్ చేయండి. ఇక రాబోతున్న ఎపిసోడ్ కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లైక్ చేసి ఫాలో చేయండి. Okay, thank you for watching.